Hello hi friends, welcome back to my YouTube channel. Arjun Prasad Subhadra అయితే అదితి ఉన్న హాస్పిటల్కి వచ్చి అదితితో మాట్లాడాలని చూస్తారు. అదే సమయంలో గౌతమి, అహల్య కూడా డోర్ బయట నుంచి చూస్తూ ఉంటారు. అదితి అయితే, ఇన్నాళ్ళు మీరు చెప్పినవి చాలు, నేను విన్నవి చాలు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. గౌతమ్ నన్ను మోసం చేశాడు, మీరు న్యాయం చేయలేకపోయారు, చివరగా శిక్ష పడింది నాకు, నేనే అన్యాయం అయిపోయాను, నా జీవితం నా చేతుల్లో లేకుండా పోయింది, దానికి ఎవరు సమాధానం చెప్తారు అంటూ అదితి అడుగుతూ, నన్ను క్షమాపణ అడగడానికి కూడా ఏం లేదు, ఏం ఉంటుంది అని అదితి అనడంతో వెంటనే అర్జున్ ప్రసాద్ అయితే ఉందమ్మా అని అంటాడు. ఏం ఉంది ఇక, ఏం చేయగలరు మీరు అంటూ అర్జున్ ప్రసాద్ని అదితి నిలదీస్తుంది. అర్జున్ ప్రసాద్ వెంటనే నేలపై ఒరిగి అదితి కాళ్ళ మీద పడతాడు. ఒక్కసారిగా అతిథి, గౌతమ్, అహల్య షాకుకు గురవుతారు.